హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం one nation one student I D విధానంలో కొత్తగా మనకు apaar card అయితే తీసుకురావడం జరిగింది. ఈ apaar అంటే ఏం లేదు, automated permanent academic account register అని ఉంటుంది. అంటే ప్రతి ఒక్క విద్యార్థికి ఒక ఐడి కార్డు అనేది ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క కొత్త ఐడి కార్డులు అయితే తీసుకురాబోతుంది. ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే ఇటువంటి మనకు ఆధార్ కార్డు ఏ విధంగా అయితే ఉన్నాయో ఇదే తరహాలో మనకి ఈ యొక్క ఐడి కార్డులు అయితే విద్యార్థులకైతే అందజేయబోతున్నారు. ఇక మీదట ప్రతి విద్యార్థికి ఈ యొక్క ఐడి కార్డు ద్వారా మాత్రమే వారికి సంబంధించిన ఏదైనా సరే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కావచ్చు, అలాగే ప్రభుత్వ పథకాల నుంచి వచ్చే లబ్ధి కావచ్చు, వీటన్నిటికి సంబంధించి తప్పనిసరిగా ఈ యొక్క కార్డు ద్వారా లింక్ అనేది చేయబోతున్నట్లు, అలాగే వారికి సంబంధించి ప్రస్తుతం చదువుతున్నారా లేదా అనే దాన్ని బట్టి, అంటే ఒక విద్యార్థి చిన్నప్పతనం నుంచి వారు స్కూల్లో జాయిన్ అనేది అయినప్పటి నుంచి వారి యొక్క చదువులు పూర్తి అనేది అయ్యేంత వరకు ప్రతి దానికి ఈ యొక్క కార్డు అనేది లింక్ చేయాలని కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. అసలు ఈ యొక్క కార్డు అనేది ఏ విధంగా వాడబోతున్నారు, అలాగే ఏపీ ప్రభుత్వం ఈ యొక్క కార్డులకు సంబంధించి కొత్త మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ చేయబోతున్నారు, దీని దీనితో పాటుగా దీనికి సంబంధించి యొక్క కార్డు అనేది రావాలంటే విద్యార్థులకు సంబంధించి అలాగే విద్యార్థులకు తల్లిదండ్రులకు సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేయడం జరిగింది. వీటికి సంబంధించిన పూర్తి సమాచారంతో పాటు talliki vandanam పథకానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి అప్డేట్ అయితే తెలియజేస్తాను. అలాగే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో మీకు సంబంధించిన మొబైల్ నంబర్ ఇచ్చినట్లయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే టోటల్ గా మీకు రెండు వేల తొంభై రూపాయలు మీ యొక్క వ్యాలెట్ కి అయితే యాడ్ అనేది కావడం జరుగుతుంది. అంటే మీరు ఆ యొక్క లింక్ లో మీకు సంబంధించిన మొబైల్ నంబర్ అలాగే మీ యొక్క పేరు అనేది ఎంటర్ చేసినట్లయితే ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మీకు టోటల్ గా రెండు వేల తొంభై రూపాయలు అనేది రావడం జరుగుతుంది. దానికి సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇక ఈ యొక్క apaar కార్డుకి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే one nation one student I D విధానం, అంటే మనకు గతంలో కనుక చూసుకున్నట్లయితే వన్ నేషన్ వన్ రేషన్ విధానం ద్వారా దేశ దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి ఒకే రేషన్ కార్డు ఉండాలని, ఎటువంటి డూప్లికేట్ రేషన్ కార్డులు ఉండకూడదనే ఉద్దేశంతో ఒక రేషన్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి అయితే తీసుకొచ్చారు. ఆ యొక్క రేషన్ కార్డు ద్వారా మీరు ఎక్కడున్నా సరే రేషన్ సరుకులు తీసుకునే దానికి అవకాశం అయితే కల్పించడం జరిగింది. అదే తరహాలో వన్ నేషన్ వన్ ఓట్ విధానం ద్వారా కూడా మనకు గతంలో ఒక రూల్స్ అయితే తీసుకొచ్చారు. అది కొంత సక్సెస్ అనేది కాకపోగా దాని ప్రస్తుతానికి అయితే హోల్డ్ లో పెట్టడం జరిగింది. ప్రస్తుతం అదే తరహాలో one nation one student I D విధానం ద్వారా మనకు ఈ యొక్క apaar card అయితే తీసుకురావడం జరిగింది. ఒక విద్యార్థి చిన్నతనం అతను స్కూల్లో జాయిన్ అనేది అయిన వెంటనే ఈ యొక్క వెబ్సైట్ లో రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ చేసిన వెంటనే మనకు ఆధార్ కార్డులో మనకు ఒక ఐడి నంబర్ అనేది వస్తుంది కదా, అంటే ఆధార్ నంబర్ ఏ విధంగా అయితే వస్తుందో అదే తరహాలో ఈ యొక్క ఐడి కార్డు అనేది విద్యార్థులకైతే జాయిన్ విద్యార్థులకైతే అందజేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా ఒక విద్యార్థి అతను స్కూల్లో జాయిన్ అనేది అయినప్పటి నుంచి అతని యొక్క చదువులు పూర్తి అనేది అయ్యేంత వరకు అతనికి సంబంధించిన అన్ని రకాల డాక్యుమెంట్లు దీనికైతే లింక్ అయితే చేయబోతున్నారు. అంటే గతంలో ఏ స్కూల్లో చదివారు, ఎంతవరకు చదువుకోవడం జరిగింది, ప్రస్తుతం అతను చదువుతున్నారా లేదా అనే విషయాలను ఎప్పటికప్పుడు పరిశీలన కోసం విద్యార్థులందరికీ సంబంధించి ఈ యొక్క apaar కార్డులు అయితే తీసుకురాబోతున్నారు. ఉదాహరణకు ఒక విద్యార్థి ఐదో తరగతి వరకు చదువుకుని ఆ తర్వాత ఆరో తరగతి చదువుతున్నాడా లేదా అనేది, అతను ఉదాహరణకు అతను కనుక చదువు అనేది ఐదో తరగతి ఐదో తరగతితో నిలిపేసినట్లయితే ఆరో తరగతికి సంబంధించి అతను ఎందుకు జాయిన్ అనేది అవ్వలేదు అనే దానికి సంబంధించి ఆటోమేటిక్ గా వారికి అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి తప్పనిసరిగా ఆ యొక్క జిల్లాల వారీగా అలాగే మండలాల వారీగా గ్రామాల వారీగా లిస్ట్ అనేది రావడం జరుగుతుంది. వెంటనే ఆ యొక్క విద్యార్థి ఎందుకు జాయిన్ అనేది అవ్వలేదు అనే దాన్ని బట్టి అతనికి సంబంధించిన వివరాలు అనేది సేకరించడం కోసం, అలాగే ఆ యొక్క విద్యార్థికి సంబంధించిన ఏదైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే వాటిని సాల్వ్ అనేది చేసి స్కూల్లో జాయిన్ అనేది చేసే విధంగా ఈ యొక్క కార్డులు అయితే తీసుకురాబోతున్నారు. అంటే తప్పనిసరిగా విద్యార్థులకు సంబంధించి ఎప్పటికప్పుడు మానిటరింగ్ కోసం ఈ యొక్క కార్డులు అయితే తీసుకురాబోతున్నారు. దీంతో పాటుగా ముఖ్యంగా విద్యార్థికి సంబంధించి ప్రస్తుతం ఒక స్కూల్లో చదువుతుంది, ఆ తర్వాత పక్క జిల్లాలో కావచ్చు లేదా పక్క రాష్ట్రాల్లో చదువుతానికి వెళ్ళిపోయినప్పుడు ఆటోమేటిక్ గా వారికి సంబంధించిన టీసీల విషయంలో కొంత ప్రాబ్లం అనేది అవుతుందనే ఉద్దేశంతో ఒక విద్యార్థి ఒక స్కూల్ నుంచి ఒక వేరొక స్కూల్ కనుక ట్రాన్స్ఫర్ అనేది అయ్యే సమయంలో టీసీ అనేది అవసరం అనేది లేకుండా ఆటోమేటిక్ గా ఈ యొక్క apaar card కనుక ఏదైతే కొత్తగా జాయిన్ అయితే స్కూల్ ఉందో ఆ యొక్క స్కూల్లో కనుక ఎంటర్ చేసిన వెంటనే అతనికి సంబంధించిన టీసీ అనేది కొత్త స్కూల్కి అయితే ట్రాన్స్ఫర్ అనేది ఆటోమేటిక్ గా అయిపోతుంది. ఇందులో ముఖ్యంగా నకిలీ సర్టిఫికేట్లను గుర్తించడం కోసం కూడా దీన్ని అయితే వాడుతున్నారు. ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే ఎవరైనా సరే ఉద్యోగాలు చేసే వారిలో కొంతమంది ఏం చేస్తున్నారంటే వారు చదవకపోయినా కూడా వారికి సంబంధించిన పక్క వాళ్ళ సర్టిఫికేట్లు అనేది తీసుకొని అందులో వారి యొక్క పేర్లు అనేది మాడిఫికేషన్ అనేది చేసుకుని సర్టిఫికేట్లు అనేది సబ్మిట్ అనేది చేసి ఉద్యోగాలు పొందుతున్నారని, దీని ద్వారా చదువుకున్న వారు లాస్ అనేది అవుతున్నారనే ఉద్దేశంతో కూడా ఈ యొక్క యొక్క కార్డును అయితే తీసుకురావడం జరిగింది. ఇక మీదట రానున్న రోజుల్లో తప్పనిసరిగా మనకు ఏదైతే ప్రస్తుతం హాల్ టికెట్ లో నంబర్ అనేది ఇప్పటి వరకు మార్క్ లిస్టుల మీద రావడం జరుగుతుంది. అందులో ఏదైతే విద్యా సంస్థలు ఉన్నాయో ఆ యొక్క విద్యా సంస్థల పేర్లు అనేది రావడం జరిగేది. ఇక మీదట జారీ చేయబోయే అన్ని రకాల మార్క్ లిస్ట్ లో తప్పనిసరిగా ఈ యొక్క apaar card అయితే మెన్షన్ చేయబోతున్నారు. ఉదాహరణకు ఈ యొక్క నంబర్ తో కనుక ఆ యొక్క విద్యార్థికి సర్టిఫికేట్ కనుక జారీ చేసినట్లయితే ఎవరైనా సరే ఈ యొక్క సర్టిఫికేట్ ను మాడిఫికేషన్ అనేది చేసుకుని వారికి సంబంధించిన పేరు అనేది ఎంటర్ చేసుకున్నా కూడా ఈ యొక్క apaar card వివరాలు కనుక ఎంటర్ చేసినట్లయితే అతనికి సంబంధించిన పేరు అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క మార్క్ లిస్ట్ లో ఎవరైతే మాడిఫికేషన్ చేసుకున్నారో వారి యొక్క పేరు అనేది ఉంటుంది కాబట్టి ఈజీగా గుర్తించడం కోసం, అలాగే దీనిలో ఏదైనా సరే మాడిఫికేషన్స్ అనేది చేసినా కూడా ఉదాహరణకు అతనికి సంబంధించిన ఒరిజినల్ apaar నంబర్ అనేది ఎంటర్ చేసినా కూడా అతని యొక్క చదువు అనేది చదవలేదని దీనికి సంబంధించిన డిస్కంటిన్యూ అనేది అయితే రావడం జరుగుతుంది. ఇటువంటి నిర్ణయాల ద్వారా విద్యార్థులకు ఈజీగా అది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ యొక్క apaar card అయితే తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ వెంటనే ప్రారంభించాలని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అన్ని రాష్ట్రాలకైతే ఆదేశాలు అయితే జారీ చేయగా, ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రస్తుతం విద్యార్థులందరూ ఏదైనా సరే హాస్టల్లో చదువుకున్న, ఇతర ప్రాంతాల్లో చదువుకున్న అందరూ దసరా సెలవులకు ఇంటికి వెళ్తారనే ఉద్దేశంతో విద్యార్థులు అందరికీ సంబంధించి దానికి సంబంధించిన స్లిప్లు అయితే అందజేయడం జరిగింది. అంటే దానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అయితే అందజేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈ యొక్క కార్డు అనేది రావాలంటే ప్రస్తుతం అందరూ చిన్నపిల్లలే కాబట్టి, అంటే ఇంకా పద్దెనిమిది సంవత్సరాలు ఎవరికి రాలేదు కాబట్టి, విద్యార్థులందరూ మైనర్లే కాబట్టి వారికి సంబంధించిన వివరాలు అనేది సేకరించకూడదనే ఉద్దేశంతో దీనికి సంబంధించిన విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల నుంచి తప్పనిసరిగా సమ్మతి పత్రం తీసుకునే ఇచ్చే విధంగా విద్యార్థులకు సంబంధించిన తల్లిదండ్రులను తల్లిదండ్రులకు ఈ యొక్క విషయాలు తెలియజేయడం కోసం విద్యార్థులకు ఆల్రెడీ ఇళ్లకు లెటర్లు అయితే పంపడం జరిగింది. ఎప్పుడైతే ఈ యొక్క దసరా సెలవులు పూర్తి అనేది అవుతాయో ఆటోమేటిక్ గా వారికి సంబంధించిన ఈ యొక్క లెటర్లు అనేది తీసుకురావడంతో విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు దీనికి సంబంధించిన వివరాలు అయితే తెలియజేయడం జరుగుతుంది. అంటే ఈ యొక్క కార్డు అనేది ఎందుకు తీసుకురాబోతున్నారో, అలాగే విద్యార్థులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే దానికి సంబంధించి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు తెలియజేసిన వెంటనే apaar కార్డుకి అయితే జనరేట్ అయితే చేయడం జరుగుతుంది. అది వచ్చిన వెంటనే మనకు డిజీ లాకర్కి అయితే లింక్ అనేది చేయడంతో పాటు విద్యార్థులకు apaar card కూడా అందజేయడం జరుగుతుంది.
ఇది మనకు దసరా సెలవులు ఎప్పుడైతే పూర్తి అనేది అవుతాయో ఆటోమేటిక్ గా విద్యార్థులకు సంబంధించిన అన్ని రకాల వివరాలు అయితే ప్రస్తుతానికైతే సేకరిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న కీలక అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే ఎవరైతే ప్రస్తుతం తొమ్మిది పదో తరగతి విద్యార్థులు ఉన్నారో వారందరికీ సంబంధించి దసరా సెలవులు పూర్తి అనేది అయ్యేంత లోపల వారికి సంబంధించిన అన్ని రకాల వివరాలు అనేది ఆన్లైన్ లో ఎంటర్ చేయాలని ప్రస్తుతానికి రూల్స్ ప్రస్తుతానికి అప్డేట్ అయితే రావడం జరిగింది. విద్యాశాఖ అధికారులు ఇచ్చిన కీలక ఆదేశాల మేరకు తప్పనిసరిగా ప్రతి ఒక్క విద్యార్థికి సంబంధించి ఈ సంవత్సరం చివరాఖరు లోపల విద్యార్థులందరికీ సంబంధించిన వివరాలు అనేది సేకరించాలని ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు డెబ్బై లక్షల మంది విద్యార్థులను అయితే గుర్తించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా talliki vandanam పథకానికి సంబంధించి ఈ మధ్య కాలంలో లోకేష్ గారు ఇచ్చిన కీలక అప్డేట్ తో పాటు ప్రస్తుతం ఉన్న అప్డేట్ గురించి అయితే లింక్ అయితే చేశారు. ఇప్పటి వరకు ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు చదువుకుంటున్న విద్యార్థులు డెబ్బై లక్షల మంది ఉన్నట్లయితే అందులో ఇంకా పదహైదు లక్షల మంది విద్యార్థులకు సంబంధించి ఇంకా ఎటువంటి వివరాలు అనేది ఆన్లైన్ లో లేదని, అంటే ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి చాలా మందికి ఆధార్ కార్డు అనేది లేవని ఉన్నా కూడా ఆ యొక్క పదహైదు లక్షల మందికి సంబంధించిన విద్యార్థుల యొక్క వివరాలు అనేది ఇంకా ఆన్లైన్ లో లింక్ అనేది చేయలేదని విద్యాశాఖ అధికారులు అయితే గుర్తించడం జరిగింది. అలాగే ఈ యొక్క ఆధార్ కార్డుల నమోదుతో పాటు విద్యార్థులందరికీ సంబంధించిన apaar కార్డును కూడా తప్పనిసరిగా లింక్ అనేది చేయాలని అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క apaar card వచ్చిన వెంటనే విద్యార్థులకు సంబంధించిన ఆధార్ కార్డు వివరాలు అన్ని పరిశీలించిన తర్వాత వెంటనే ఈ యొక్క talliki vandanam పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు కూడా తెలియజేశారు. దీనితో పాటుగా గత సంవత్సరం ఎవరైనా సరే విద్యార్థులు ఈ సంవత్సరం డిస్కంటిన్యూ అనేది అయ్యారా అనే దాన్ని బట్టి కూడా పరిశీలించి గత ప్రభుత్వం హయాంలో చాలా మంది విద్యార్థులు అనేది లేకపోయినా కూడా ఉన్నారనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రభుత్వ పథకాలు జారీ చేశారని అధిక మొత్తంలో విమర్శలు వస్తున్న నేపథ్యంలో ఈసారి పక్కాగా విద్యార్థులందరికీ సంబంధించిన ఆధార్ నంబర్లు లింక్ చేయడంతో పాటు విద్యార్థులకు సంబంధించి ఇంకా ఎవరికైనా సరే వారికి సంబంధించిన వేలిముద్రలు అనేది అప్డేట్ అనేది కాకపోయినట్లయితే వెంటనే వేలిముద్రలు అప్డేట్ చేయాలని కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పటికే విద్యార్థులకు సంబంధించి యొక్క apaar card కోసం విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు లెటర్ కూడా పంపడం జరిగింది. దసరా సెలవులు పూర్తి చేసుకుని స్కూళ్లకు వచ్చే సమయంలో తప్పనిసరిగా ఆ యొక్క లెటర్లో తల్లిదండ్రులకు సంబంధించిన సంతకాలు అనేది తీసుకుని వచ్చి వెంటనే ఈ యొక్క apaar కార్డుకు రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా కూడా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఈ యొక్క apaar card కనుక వచ్చినట్లయితే ఇక మీద విద్యార్థులకు సంబంధించి ఎటువంటి మార్క్ లిస్టుల కోసం ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం అనేది లేకుండా డూప్లికేట్ మార్క్ లిస్ట్ అనేది వెంటనే మీరు ఆన్లైన్ లో డౌన్లోడ్ చేసుకోవడంతో పాటు మీరు మీరు ఒక స్కూల్ నుంచి వేరొక స్కూల్కి వెళ్ళినా కూడా మీకు సంబంధించిన టీసీ కోసం కష్టపడాల్సిన అవసరం అనేది లేకుండా మీరు ఆన్లైన్ లోనే అన్ని రకాల సేవలు పొందే విధంగా ఈ యొక్క apaar కార్డును అయితే తీసుకురావడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క apaar కార్డుకి సంబంధించి మనకు ఈ యొక్క apaar కార్డుకి సంబంధించి తప్పనిసరిగా రానున్న దసరా అనేది పూర్తి అనేది వెంటనే రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు.